నైరుతి రుతుపవనాల ద్రోణి, అల్పపీడనం, ఉపరితల ఆవర్తనం ప్రభావంతో తెలంగాణలో ఆదివారం నుంచి రాబోయే 4 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రం శాస్త్రవేత్తలు వెల్లడించారు. రేపు, ఎల్లుండి పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు ఆరెంజ్, ఎల్లో అలర్టులు జారీ చేశారు. Be alert.
Telangana రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో రానున్న 4 రోజుల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హైదరాబాద్ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె నాగరత్న వెల్లడించారు. ఇప్పటికే పలు జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ జారీ చేశామని చెప్పారు. హైదరాబాద్, జనగాం, ఖమ్మం, మహబూబాబాద్, మెదక్, మల్కాజిగిరి, నాగర్ కర్నూల్, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో ఆదివారం తేలికపాటి వర్షం కురుస్తుందని, ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశామని చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, కుమురం భీం ఆసిఫాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, పెద్దపల్లి, వరంగల్ జిల్లాలో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని ఆమె పేర్కొన్నారు. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీస్తాయని చెప్పారు. ఈ నెల 21, 22వ తేదీల్లో ఆదిలాబాద్, కొమురం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు.
నమస్కార్, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఈ నైరుతి ఋతుపవనాల ద్రోణి రాజస్థాన్ నుండి ఈశాన్య బంగాళాఖాతం వరకు కొనసాగుతుంది. అట్లాగే ఒక ఉపరితల ఆవర్తనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్నటువంటి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ ఆ వెంబడిగా ప్రస్తుతం కొనసాగుతుంది. అట్లాగే east west wind shear zone ఒకటి ప్రస్తుతం దక్షిణ కర్ణాటక నుండి ఈ ఉపరితల ఆవర్తనం వరకు కొనసాగుతుంది. వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో రానున్న 3 నుంచి 4 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అట్లాగే భారీ వర్ష సూచనలు ఎల్లో వార్నింగ్స్, ఆరెంజ్ వార్నింగ్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఈ రోజు తూర్పు ఈశాన్య జిల్లాలకు ఈ ఎల్లో వార్నింగ్స్, భారీ వర్ష సూచనలు జారీ చేయగా, అట్లాగే చూసుకున్నట్లయితే పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాలకు ఈ భారీ వర్ష సూచనలు జారీ చేశారు. అట్లాగే చూసుకున్నట్లయితే అతి భారీ వర్షం రానున్న 2 రోజులు 21, 22 తారీఖుల్లో నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మనకు రేపు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, మెదక్, కామారెడ్డి, నాగర్ కర్నూలు జిల్లాలో అతి భారీ వర్షాలు. అట్లాగే మిగతా జిల్లాలు చాలా జిల్లాల్లోని తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా 1-2 చోట్ల ఈ నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, అట్లాగే వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, వనపర్తి జిల్లాల్లోని భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. అట్లాగే 22వ తారీఖును కూడా చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు మనకు తూర్పు ఈశాన్య జిల్లాల్లోని, అట్లాగే భారీ వర్ష సూచనలు నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట, జనగాం, సిద్దిపేట, హైదరాబాద్, యాదాద్రి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, రంగారెడ్డి ప్రాంతాల్లోని అతి భారీ వర్షాలు ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాలో జారీ చేయడం జరిగింది. మళ్ళీ మరుసటి 2 రోజులు కూడా మనకు భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం ఒక్కొక్కప్పుడు 30 నుంచి 40 కిలోమీటర్ గంటకు ప్రతి గంటకు గాలి తీవ్రత కూడా ఉండే అవకాశాలు ఈ జిల్లాల్లో కనిపిస్తుంది.